ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈ లోకంలో మనం అనేక రకాల బంధాలలో ఉంటాం. కుటుంబం, స్నేహితులు, పని ప్రదేశాలు, సంఘాలు, ఇలా అనేక రకాల బంధాలు మనకుంటాయి. ప్రతి బంధంలోనూ మనం శాంతిని నిలుపుకోవాలని ప్రయత్నం చేయాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు పన్నెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. రోమీయులకు పన్నెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం వాక్యం ఇలా ఉంది: సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని. ఈరోజు దేవుని వాక్యం మనకు చెప్పేది నార్మల్గా లైట్ తీసుకునే మాట కాదు. ఎందుకంటే మనల్ని బాధించిన వాళ్ళతో సమాధానంగా ఉండడం చెప్పినంత సులభం కాదు. కానీ ఈ వాక్యంలో ఉన్నది ఒక ఆజ్ఞ మాత్రమే కాదు, అది దేవుని హృదయాన్ని ప్రతిబింబించే ఒక పిలుపు. దేవుడు మనల్ని శాంతిని స్థాపించేవారుగా పిలుస్తున్నాడు. దీని అర్థం ఏమిటి అంటే, ప్రతి చిన్న పెద్ద విషయాలకు సీరియస్గా తీసుకొని గొడవలు పడకుండా ఆలోచించి శాంతంగా ఉండమని చెప్తున్నాడు. దేవుని రాజ్యంలో శాంతి ఒక ముఖ్యమైన విలువ. మనం క్రీస్తు శాంతిని అనుభవించి ఉండి అది ఇతరులకు చూపించాల్సిన బాధ్యత కలిగి ఉన్నాము. దీనికి బైబిల్లో కొంతమంది ఉదాహరణగా ఉన్నారు. మనం వాటిలో రెండు చూద్దాం. మొదటిగా దావీదు. సౌలు దావీదును అన్యాయంగా హింసించినవాడు. చాలాసార్లు చంపడానికి ప్రయత్నం చేశాడు కూడా. కానీ దేవుడు సౌలును రెండుసార్లు దావీదు చేతికి అప్పగించాడు. ఒక్క క్షణంలో దావీదు ప్రతీకారం తీసుకోగలడు. కానీ ఆయన ఏం చెప్పాడో తెలుసా? నేను యెహోవా అభిషేకించిన వారిని హాని చెయ్యను అని చెప్పాడు. అంతేకాకుండా షిమీ అని ఒక వ్యక్తి దావీదును తీవ్రంగా దూషించాడు. అయినా దావీదు శాంతంగా ఉన్నాడు. దావీదును దేవుడు తిరిగి రాజుగా చేసినప్పుడు షిమిని హతమార్చకుండా క్షమించాడు. అంతేకాకుండా అతనికి సహాయం కూడా చేశాడు. రెండోదిగా యోసేపు. తన అన్నలు ద్వేషించారు, అమ్మేశారు. బహుశా ఎవరన్నా అయితే ప్రతీకారం తీసుకునేవారేమో. కానీ యోసేపు ఏమన్నాడంటే, అన్నలారా భయపడకండి, నేను మీకు న్యాయము తీర్చేవాడిని కాదు, నేను దేవుని స్థానంలో లేను. మీరు నా మీద చెడుకు ఆలోచించారు, కానీ దేవుడు దాన్ని మనందరి మేలు కోసం జరిగించాడు అన్నా అని చెప్పాడు. నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను అని చెప్పాడు. ఈ రెండు ఉదాహరణలు మనకు నేర్పిస్తున్నాయి నిజమైన క్షమ అంటే ఏమిటి, దేవుని మనసు కలిగి ఉండడం అంటే ఏమిటి అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా శాంతిని కోరుకునే మనసు కలిగి ఉండాలి. ఒకరితో విభేదించినప్పుడు మనం తొందరగా రియాక్ట్ కాకుండా మౌనంగా ఉండడం ఒక గొప్ప పరిష్కారం. రెండోదిగా క్షమించే మనసు కలిగి ఉండాలి. దేవుడు మన పాపాలను ఎంతగా క్షమించాడో మనం గుర్తుపెట్టుకోవాలి. అదే ప్రేమను మనం ఇతరుల మీద చూపించాలి. మూడోదిగా ప్రతీకారాన్ని వదిలేయాలి. దేవునికి సంతోషం ఇచ్చే జీవితం అంటే శాంతిని కలిగించే జీవితం, ప్రతీకారం కాదు, శాంతిగా జీవించాలి. నాలుగోదిగా ప్రభు సాక్షిగా జీవించాలి. మన శాంతియుతమైన స్పందనలు మనం క్రీస్తునకు చెందిన వారమని చూపిస్తాయి. మన చర్యల ద్వారా ఆయనకు మహిమ కలుగుతుంది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ ప్రపంచం విభేదాలతో, ద్వేషాలతో, పగలతో నిండి ఉంది. కానీ నీ పిల్లలమైన మేము శాంతిని చూపించే వారిగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. దావీదులాగా యోసేపులాగా క్షమించే మనసుతో, ప్రేమతో ప్రతీకారాన్ని తిరస్కరిస్తూ జీవించేందుకు మాకు సహాయం చేయము ప్రభువా.
ప్రతి మనిషితో శాంతంగా ఉండే హృదయాన్ని మాకు ప్రసాదించుము. మా చేతనైనంత మేరకు సమాధానంగా ఉండే తత్వం మాలో పెంచమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.